భగవంతుడికి మనం భక్తితో చేసే ఆరాధన విలక్షణమైనటువంటి విశిష్టమైనటువంటి ఒక ఆచారం. ప్రత్యేకించి సనాతనం అనుకునే మన హిందూ ధర్మంలో మనం భగవంతుడికి ఇచ్చేటువంటి ఉపచారాల్లో ప్రధానమైన ఉపచారం ధూపం, దీపం. ఈ ధూపం అనేది మనం బొగ్గు, రసాయనాలు, కెమికల్స్, భయంకరమైన కెమికల్స్, కృత్రిమమైన అసహజమైనటువంటి రంగులు, రకరకాల అంశాలతో కూడుకుని, అలాగనే ఈ మధ్యకాలంలో మనం చాలా రీసైక్లింగ్ ప్రాసెస్ అనేటువంటి ఒక దాంతో భగవంతుడికి ఆల్రెడీ సమర్పించినటువంటి పూలు, లేదా పెళ్లి మండపాల్లో పూలు, లేదా రకరకాలుగా వాడేసినటువంటి పూలన్నీ కలెక్ట్ చేసి వాటిని పాడు చేయకూడదు, మనం వాటితో అగరబత్తి చేయాలనేటువంటి ఒక రీసైక్లింగ్ ప్రాసెస్లో అగరబత్తీలు తయారు చేస్తున్నారు. కానీ ఏమాత్రము భగవంతుడికి సమర్పించినటువంటి దాన్ని నిర్మాల్యము అంటాం, ఇంకా అది మనం వాడకూడదు. రెండోది, పువ్వులని మనం రీసైక్లింగ్ చేయడం వల్ల పెద్ద మనం సేవ్ చేసేది ఏముండదు. ఎందుకంటే ఆ పువ్వులు ఎరువు, భూమికి ఎరువు కాబట్టి భూమి చక్కగా దాన్ని ఆహారంగా స్వీకరిస్తాయి. వాటిని మళ్ళీ తీసుకొచ్చి వాడేసినటువంటి పువ్వులని మనం మళ్ళీ అగరబత్తిగా చేసి దేవుడికి పెట్టడంలో సముచితమైంది కాదు, నెంబర్ వన్. నెంబర్ టూ, రెండోది ఏంటంటే ప్రధానంగా ఈ కృత్రిమమైన అసహజమైనటువంటి రంగులు, రసాయనాలు, బొగ్గు పొడులు ఇవన్నీ మిక్స్ చేసి భగవంతుడికి ధూపం పేరిట చాలా పెద్ద భయంకరమైన కలుషితమైనటువంటి వాతావరణం సృష్టిస్తున్నాం. బొగ్గు పొడితో చేసేటువంటి ధూపము క్యాన్సర్కి దారి తీస్తుంది ఖచ్చితంగా. అది లంగ్స్కి, హార్ట్కి, ఏమాత్రము మన యొక్క వాయునాళాలకి దేనికి కూడా, ప్రాణనాడులకి దేనికి కూడా ఉపయోగకరమైంది కాదు, హితకరమైంది కాదు, అది చాలా హానికరమైనవి. సిగరెట్ స్మోకింగ్ అనేది మనకు ఎంత భయంకరం చెప్తున్నారో, దేవుడి పేరు మీద ఈ కల్తీలు చేసేటువంటి ధూపం కూడా భయంకరమైనది, అంతకంటే భయంకరమైనది. అందుకనే ధూపం అనేటువంటిది ఒక స్వచ్ఛమైనటువంటి న్యాచురల్ ప్రోడక్ట్స్ తోటి ప్రతిదీ కూడా మూలికలు, పంచగవ్యము, అలాగనే చెట్టు ఎండిపోయిన తర్వాత ఏ బెరడైతే ఉంటుందో ఆ బెరడు సేకరించి దాని పౌడర్ తీసుకుని ప్రకృతిని ఇబ్బంది పరచకుండా ప్రకృతిలోని సహజమైనటువంటి ద్రవ్యాలతో ఈ ధూపం అనేటువంటి దాన్ని NITHYAGNIHOTRA అనేటువంటిది ఒకప్పుడు ప్రతి ఇంటిలో తరతమ భేదాలు లేకుండా, కులము జాతి అనే భేదం లేకుండా రామాయణంలో చెప్పినట్టు అగ్నిహోత్రాశ్చ వేదాశ్చ గృహే గృహే అని, అంటే ప్రతి ఇంటిలో వేదము, ప్రతి ఇంటిలో ధూపము, అంటే నిత్యము అగ్నిహోత్రము తోటి ఆ ఇల్లు పవిత్రమయ్యేదనేటువంటి చెప్పారు. కాబట్టి మన భారతీయ సంస్కృతిలో ప్రతి ఇంటిలో ప్రతిరోజు ధూపం అనేది వెయ్యాలి. ధూపం వల్ల నాలుగు రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒకటి, మన శరీరం లోపల ఉన్నటువంటి ప్రాణనాడులన్నీ శుద్ధి అవుతాయి. ఇందులో వాడే మూలికలు పదహారు రకాల మూలి మూలికలు వాడుతున్నాం. అది మన శరీరాన్ని శుద్ధి చేయడంతో పాటు మన నాడుల్ని శుద్ధి చేయడంతో పాటు మనకు లంగ్స్కి కానీ హార్ట్కి కానీ సపోర్ట్ చేయగలిగేటువంటి మూలికల్ని కూడా ఇందులో వేస్తున్నాం. అలాగే స్ట్రెస్ రిలీవ్ చేయడానికి కూడా మూలికలు ఇందులో ఉన్నాయి. అలాగే దీని యొక్క వాసనతో మనిషి ముందు ఒక ఆహ్లాదభరితమైన సుగంధభరితమైనటువంటి వాతావరణాన్ని వాళ్ళు చూస్తారు. ఇంటిలో కూడా దీనివల్ల ఒక హోమ్ అంతా కూడా ఇల్లంతా శానిటైజేషన్కి ఈ ధూపం ద్వారా ఇంటిలో ఏవైతే యాంటీమైక్రోబియల్స్ కానీ బ్యాక్టీరియాస్ కానీ ఇవి కానీ వైరసెస్ కానీ ఇవన్నిటికీ కూడా ఇది ఒక గొప్ప మందులాగా పనిచేస్తుంది. ఇది మేము ప్రాక్టికల్గా కొన్ని సంవత్సరాల తరబడి దీని మీద ప్రయోగం చేసి నేను స్వయంగా దీన్ని రీసెర్చ్ చేసి తీసుకొచ్చినటువంటి అంశం. అలాగనే దీనికి నిత్యాగ్నిహోత్రాన్ని ఎందుకు పెట్టాము అనంటే ఇందులో ఎక్కడ కూడా కల్తీ అనేది లేదు, అసహజమైనటువంటి వస్తువులు లేవు, అన్నీ స్వచ్ఛమైనవి. దీన్ని NITHYAGNIHOTRA అనే పేరిట మన ఇంట్లో ధూపము, దైవానికి ధూపం వేసుకునేలాగా మనకు అద్భుతమైనటువంటి ఒక ప్రోడక్ట్ని గౌదర్బార్ ద్వారా ఇది ఎంతో రీసెర్చ్ చేసి కొన్ని వందల మంది వేల మంది తోటి ఇది ప్రతినిత్యము వెలిగింపజేసి దీన్ని నిర్ధారణ చేసుకుని ల్యాబ్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే మీ అందరికీ అందించడం జరుగుతుంది. కాబట్టి దైవానికి వెలిగించే, దైవానికి మనం సమర్పించే ధూపము కేవలం భక్తితో శ్రద్ధతో మాత్రమే కాకుండా స్వచ్ఛమైనది, పవిత్రమైనది, సహజమైనవి, ప్రకృతికి సహకరించేవిగా ఉండాలి, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవిగా ఉండాలని ధూపాన్ని ఈ రకంగా రూపొందించింది గౌదర్బార్. NITHYAGNIHOTRA ధూపాన్ని హాయిగా మీరు ప్రతి నిత్యము మీ ఇంట్లో ఈ ధూపంతో మీ ఇంటిని పవిత్రం చేసుకోండి, మీరు ఆరోగ్యానికి బాట వేసుకోండి. ఆహ్లాదంగా భక్తితో శ్రద్ధతో దైవంతో మనం కనెక్ట్ అవ్వడానికి మానసిక సంఘర్షణ లోపల ఉన్నటువంటి ఉద్రేకాలు అవి తగ్గి ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకు కలిగేలా, అలాగనే ఇది మనం పడుకునేటువంటి గదిలో వెలిగించి సాయంత్రం వెలిగించి ఉంచితే రాత్రి మనం నిద్రపోయే టైంలో మనం చూస్తే మన నిద్రలో కూడా, మన స్లీప్లో కూడా డిజార్డర్ స్లీప్స్ కూడా తగ్గుతున్నాయి. చాలా అద్భుతమైనటువంటి పరిశోధనలతో ఇది బయటకు వస్తుంది. ఇది భారతదేశము గర్వించదగ్గ, భారత జాతికి ఒక ఆత్మగౌరవం లాంటి ఒక వస్తువుని, అంటే చాలా నట్షల్లో పూర్వం రోజుల్లో యజ్ఞం చేయాలంటే అరగంట, గంట, రెండు గంటలు పట్టేది. ఇప్పుడు అలా అక్కర్లేదు. దాని నట్షల్లో ఇది ఒక కేక్ని మనం అలా వెలిగిస్తే ఒక రెండు క్షణాల్లో అంటుకుంటుంది. దీన్ని అలాగ ధూపం అలా పెడితే చాలు, ఇన్ ఇళ్ళంతా కూడా ఈ ధూపం ప్రసరిస్తే ఒక పవిత్రత, ఒక దేవాలయంలా మారుతుంది. మన ఆలోచనల్లో పవిత్రత, మన ఇంటిలో పవిత్రత, మన ఆరోగ్యంలో మనకు మెరుగుపడడం, అలాగనే మన ఇంటి వాతావరణంలో కూడా ఎవరొచ్చినా ఇంట్లో ఏదో ఒక డివినిటీ, ఒక స్పిరిచువల్ వైబ్స్, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందని ఖచ్చితంగా అంటారు. అది మీరు అనుభూతి పొందుతారు. NITHYAGNIHOTRA గౌదర్బార్ తీసుకొచ్చినటువంటి స్వచ్ఛమైన, యథార్థమైన, సహజ సిద్ధమైన ఈ నిత్యాగ్నిహోత్రను అనుభూతి పొంది, ఆరోగ్యాన్ని పొంది, ప్రకృతిని, దైవాన్ని మంచి భావనతో, భక్తితో, శ్రద్ధతో ఆరాధిద్దాం. అందరం ఆనందాన్ని పొందుదాం. భగవదారాధనలో మనం సమర్పించే రెండవ ఆచారము దీపం. ధూపం ఎంత ముఖ్యమో దీపము కూడా అంతే ముఖ్యమైంది. అందుకనే ధూప దీపాలు అని అంటాం. ఈ దీపం ద్వారా మనం ఈరోజు మార్కెట్లో మనం పొందేటువంటి దీపం ఆయిల్స్ని చూస్తే మనం ఏదో వాళ్ళు పది రూపాయలు తక్కువ ఇస్తున్నారు, అక్కడ ఇది వస్తుందని మనం నాసిరకమైనది, దేవుడి దగ్గర పెట్టకూడనివి, మన ఆరోగ్యాన్ని మనం అనవసరంగా భంగపరుచుకునేది, వాతావరణాన్ని కూడా దాన్ని కలుషితం చేసేది, కృత్రిమమైన అసహజమైన కల్తీలతో కూడుకున్నటువంటి నూనెలు దైవం ముందు దీపారాధన చేస్తున్నాం. అలా కాకుండా స్వచ్ఛమైన నూనె, ఇందులో ఏది రాస్తున్నారో అదే నూనెతోటి, అంతేకాకుండా దీంట్లో తులసి, కర్పూరము, లవంగము వీటి తాలూకా ఎక్స్ట్రాక్ట్స్ తీసుకుని స్వచ్ఛమైనవి దాంట్లో కలిపి దైవం దగ్గర పెడితే మనం తిరుపతి గర్భగృహంలో ఎలా ఉంటుందో, ఎలాగ ఒక గొప్ప గొప్ప క్షేత్రాలలో ఒక ఒక ఉత్కృష్టమైనటువంటి శక్తిని, ఒక ఒక వైబ్రేషన్స్ని మనం పొందగలము. అలాంటిది పవిత్రమైన పదార్థాలతో, స్వచ్ఛమైన పదార్థాలతో, మేలైన పదార్థాలతో మనం ఖచ్చితంగా అటువంటి వాతావరణాన్ని సృష్టించవచ్చు. కాబట్టి దైవం దగ్గర పెట్టే దీపం గురించి డబ్బులు మనం ఆలోచించకుండా నాణ్యమైనది, స్వచ్ఛమైనది గౌదర్బార్ అందించే ఐశ్వర్య దీపం, దీని పేరే ఐశ్వర్యం. కాబట్టి దీన్ని వెలిగించి దీని యొక్క పవిత్రతను, దీని యొక్క ఒక పాజిటివ్ వైబ్స్ని, దీంట్లో ఉండే ఒక ఎనర్జీని మీరు అనుభూతి పొందుతారని మీ అందరికీ తెలియజేస్తూ గౌదర్బార్ ఇచ్చే NITHYAGNIHOTRA ధూపము, ఐశ్వర్య దీపము, దాన్ని తప్పకుండా మీ పూజా మందిరంలో మీరు వినియోగించి దైవ అనుగ్రహానికి పాత్రులవ్వండి, ప్రకృతికి సహకరించండి, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి, మీ ఇంటిల్లె పాదిని ఒక పవిత్రమైన తరంగాలతో అనుకూలమైన వాతావరణంగా మార్చుకోండి. స్వస్తి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.